హాయ్, హలో, నమస్తే అండి. అస్సలం అయికం. Welcome to Parveen channel two one six అండి. గోధుమ పిండి చపాతీ అండి. గోధుమ పిండి చపాతీలో గోధుమ పిండి వేస్తున్నానండి. పొద్దునే బ్రేక్ఫాస్ట్కి గోధుమ పిండి వేస్తున్నానండి టిఫిన్కి. కొద్దిగా మైదా పిండి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి చపాతీ. అందుకోసం కొద్దిగా కలుపుతానండి మైదా పిండి. మీరు కూడా కావాలంటే అలా వేసుకోండి, చాలా బాగుంటుంది. లైట్గా ఉప్పు వేస్తానండి రుచి కోసం. లైట్గా పంచదార కూడా వేస్తానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎర్రగా వస్తుంది రొట్టి. ముందు పంచదార వేసుకుంటే రొట్టి ఎర్రగా వస్తుంది, మెత్తగా వస్తుంది చక్కగా. అన్నానండి. రెండు గిన్నెలు నూనె వేస్తానండి. ఇప్పుడు కలుపుతానండి, పిండి కలుపుతానండి. కలిపి ఒక అరగంట అయినా పెట్టేస్తే చాలా రొట్టి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుందండి. మీరు అలా టైం ఉంటే అలా చేయండి, టైం లేకపోతే ఏం చేస్తాం, ఎవరైనా ఏమంటే కలుపుకొని చేసేస్తాం. ఈ రోజుల్లో జాబులు అవి ఉంటాయి కదండి పిల్లలకి, స్కూల్స్ తెలిసాక స్కూల్స్ చిన్నపిల్లలకి అన్నీ ఉంటాయి కదా, కాలేజీలు. హడావుడిగా అయితే కలిపేసి అప్పటికప్పుడు చేసుకుంటారు. నాకు కొద్దిగా టైం ఉంటుంది కాబట్టి నేను ఒక అరగంట కలిపి పెట్టుకుంటానండి పిండి. ఇలా కలిపి పెడతాంలో ఏముందంటే చాలా మెత్తగా బాగుంటాయి రొట్టీలు. అదండి, తర్వాత చూపిస్తాను. పిండి ఇలా కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ పోస్తాను, కలిపితే బాగా కలిసిపోతాయండి. ఇలా కలుపుకున్నానండి. ఒక అరగంట పెట్టేస్తే చక్కగా చక్కగా నానే నానిపోతాయి పిండి చక్కగా. అప్పుడు రొట్టి చపాతీ మెత్తగా రెండు రోజులైనా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదండి. ఒకవేళ మిగిలిపోతే పిండి అయినా పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో, లేదు చపాతీ మిగిలిపోతే పైన పెట్టుకొని రేపు కూడా వేడి చేసుకుని తినొచ్చు. మిగిలితే పిండి నేను మిగిలిచ్చిందండి, ఎందుకంటే ఎంత సరిపోతాయో అన్నీ వండుకుంటా. ఎందుకు రెండో రోజు బాగోదు కదండి నిల్వ తింటే, ఈ రోజులు అసలు బాగలేదు. అందుకోసం నిల్వ ఫుడ్ తిననండి, పిల్లలకి కూడా పెట్టనండి. అప్పటికప్పుడు సరిపోయేదే కలుపుకుంటాను నేను, పిండి అయినా ఏదైనా సరే. ఈ ఫ్రిడ్జ్లో పెడదాం ఏమి ఉండదండి, పెట్టనండి, నాకు ఇష్టం ఉండదు.
ఇందాక గోధుమ పిండి కలిపాను కదండి, మైదా పిండి గోధుమ పిండి వేసి అదే బాగా కలిపేసి లొండల్లాగా చేసుకున్నాలండి చపాతీకి. ఇప్పుడు చపాతీ చేస్తున్నానండి. ఇలా రొట్టి చేసుకోవాలండి. చపాతీ అంటే నా భాషలో రొట్టి అంటాను, చపాతీ అంట. ఏదైనా ఏదైనా నా నోరు తిరగపోతే తప్పు ఉంటే క్షమించండి. ఇలా చపాతీ చేసుకోవాలండి చక్కగా. ఇలా నూనె వేయాలండి, అంటే బాగా మెత్తగా ఉంటాయి చపాతీలు. నేను కలుపుతప్పుడు ఒక రెండు గిన్నెలే కాదండి వేసింది నూనె, అందుకోసం కొద్దిగా వేసి చక్కగా పిల్లలు తింటప్పుడు మెత్తగా ఉంటాయి కదండి. దాని మీద పిండి జల్లుతానండి నేను, ఎందుకంటే పొరలు పొరలు వస్తాయి అందుకోసం. ఇప్పుడు లైట్గా ఇలా డిజైన్ లాగా పెడతానండి. ఇవన్నీ హంగామాలు ఇప్పుడు ఎవరు చేస్తారు, టైంలు ఉంటాయా అనుకోవచ్చు మీరు. ఉన్నప్పుడు చేసుకుంటే మీకు కూడా అర్థమవుద్ది కదండి, అందుకోసం చూపిస్తున్నానండి, అంతే తప్ప ఏరేది ఏం లేదండి. మనకు టైం జీవితంలో ఎప్పుడు దొరకదండి, మనమే తెచ్చుకోవాలి, ఏం చేస్తాం, తప్పదు కదా, అందుకోసం. చూసారండి, ఇలా పొరలు వస్తాయండి. ఇలా చేస్తే చపాతీ చేశాక అప్పుడు ఇలా కొట్టాలి, అప్పుడు పొరల్లాగా వస్తాయి. తింటప్పుడు మెత్తగా ఉంటుంది పిల్లలకి, చక్కగా గట్టి ఉండకుండా. ఇందులో మళ్ళీ నేనేం బటర్ వేయలేదు, నెయ్యి వేయలేదు, ఏం వేయలేదండి, ఊరికే నూనె. మీరు కూడా చూస్తున్నారు కదా ఏమేమి ఐటమ్స్ వేస్తున్నానో చూపిస్తున్నాను కదండి మీకు, అంతే తప్ప ఏదేది ఏం లేదండి. ఇలాగా చేసుకోండి, మీకు కూడా నచ్చుద్ది, బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. పప్పు పెస ఎర్రకంది పప్పులో వేసుకొని కూర వండుకొని చక్కగా చపాతీలో నంచుకుంటే మన ఇష్టం, బంగాళదుంప అయినా వండుకోవచ్చు. ఏంటంటే బంగాళదుంప ఎందుకు, గ్యాస్ కదండి. పప్పు అయితే ఆ పప్పు గ్యాస్ ఉండదంతా, అందుకోసం అనమాట. ఆ పప్పు వండుకొని చక్కగా చపాతీ చేసుకొని ఏడి ఏడిగా తింటే, సండే కదండి, సండే హాలిడే ఉంటాయి కదా పిల్లలకి, అప్పుడు చేసి పెట్టండి చక్కగా, వాళ్ళు తింటారు, ఎంజాయ్ చేస్తారు పిల్లలు. మా మమ్మీ నాకు చాలా చక్కగా చేసి పెడుతుంది అంటారు. పెనం మీద ఇలా వేయాలండి. పెనం వేడెక్కాక పొయ్యి మీద పెట్టుకొని పెనం వేడెక్కాక ఇలా వేయాలండి రొట్టి చపాతి.
అండి ఎలా పొంగుతున్నాయో చక్కగా, చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందు మెత్తగా ఉంటుందండి, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా చక్కగా మెత్తగా తినొచ్చు. చపాతీ ఇలా వేసుకొని ఇలా అన్నీ వేసుకొని ఐటమ్స్ చేసుకొని, ఐటమ్స్ ఏం లేదనుకోండి, ఊరికే మైదా పిండికి ఒక్క కొద్దిగా ఒక డబ్బన్నర గోధుమ పిండి, ఒక రెండు గిన్నెలు నూనె, కొద్దిగా పంచదార వేస్తే ఎర్రగా కాలుస్తుంది రొట్టి, అందుకోసం కొద్దిగా సాల్ట్, అంతే. ఏం లేదు స్పెషల్గా. అందరు చేసుకున్నట్టు ఏంటంటే మీరు ఎలా చేస్తారో మాకు తెలియదు కదా, నేను మట్టుకు ఇలా చేస్తానండి. ఇలాగా ఇలా కొట్టాలండి. చూసారా ఎలాగా చక్కగా ఎంత బాగుందో రుచిగా, ఇలా తెగిపోద్ది కూడా, అంత మెత్తగా ఉంటుంది అనమాట మన చపాతి. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. కానీ మా పిల్లలు ఒకటి రెండే తింటారండి, ఎక్కువ తినరు ఎంత బాగా చేసినా. పైన నల్లగా వస్తే బాగోదు, చక్కగా ఇలా ఎర్రగా రావాలి. అప్పుడు ఆ తినేదేగా ఎలా ఉంటే అలా అని కాదు కదండి, తినే ఒక చపాతీ రెండు చపాతీలైనా మనశ్శాంతిగా తినాలి కదండి, చక్కగా వండుకొని. అందుకోసం చెప్తున్నానండి. మన ఇంటి వెనకాతలండి వంటగది దగ్గర మొక్కలు ఉన్నాయండి, పెద్ద పెద్ద ఈ చెట్లు. దాని మీద కోయిల కూర్చొని కూ అంటా ఉంటది పొద్దున పూట. కొమ్మ మీద కోయిలమ్మ కుహు అన్నది. చూసారండి, విన్నారా? అది నువ్వు అన్నది, అది అవును అన్నది. కొమ్మ మీద కోయిలమ్మ కుహు అన్నది, ఆహా కుహు అన్నది, కుహు అన్నది.